Hi friends, welcome to my channel. ఆరో శనివార వ్రతం కూడా ఏ ఆటంకాలు లేకుండా పూజ చాలా బాగా చేసుకున్నాను. ఆ రోజు నైవేద్యంగా నిమ్మకాయ పులిహోర చేసుకున్నానండి. ప్రసాదం చాలా బాగా కుదిరింది. అలాగే ముందుగా పూజ చేసుకోవడానికి ఏడు పిండి ప్రమిదలు తయారు చేసి పెట్టుకున్నాను. ఆ ప్రమిదలన్నిటికీ గోవిందనామాలు పెట్టుకోవటానికి రెండు గిన్నెలు తీసుకొని ఒక గిన్నెలో కొంచెం గంధం వేసుకున్నాను. ఇంకొక గిన్నెలో కొంచెం కుంకుమ వేసుకొని కొంచెం చిక్కగా వాటర్తో కలుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గోవిందనామాన్ని అలంకరించుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్న పిండి ప్రమిదలన్నిటికీ ముందుగా గంధం, ఆ తర్వాత కుంకుమతో గోవిందనామాన్ని అలంకరించుకున్న తర్వాత పూజ చేసుకోవటానికి ఈ పిండి ప్రమిదలన్నీ తమలపాకు మీద పెట్టుకొని వాటన్నింటిలో నువ్వుల నూనె కొంచెం ఆవు నెయ్యి పోసుకున్న తర్వాత ఒత్తి వేసి పెట్టుకున్నాను. ముందుగా కడ్డీలు వెలిగించుకున్న తర్వాత ఏడు పిండి ప్రమిదల్లో ఉండే ఒత్తులను వెలిగించుకున్న తర్వాత నిత్య దీపారాధన చేసే కుందుల్లో ఉన్న ఒత్తులను కూడా వెలిగించుకున్నాను. ఈ దీపజ్యోతి కాంతులను చూసినప్పుడు మనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి. అలాగే వినాయకుడికి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకున్నాను. తాంబూలం, చలివిడి, ముందుగా తయారు చేసి పెట్టుకున్న నిమ్మకాయ పులిహోర కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. అలాగే మా అక్క వాళ్ళ కొడుకు రెండు రోజుల ముందర తిరుమల వెళ్ళున్నాడు. తిరుమల నుంచి వచ్చిన తర్వాత లడ్డు ప్రసాదం ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. తిరుమల లడ్డు కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. అలాగే వడపప్పు, పానకం నైవేద్యంగా పెట్టుకొని ముందుగా గణపతికి శుక్లాంబరధరం అని చదువుకుంటూ పూజ చేసుకున్న తర్వాత టెంకాయ కొట్టి నైవేద్యంగా పెట్టుకున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ పూలు, తులసి ఆకులతో, అక్షతలతో పూజ చేసుకున్న తరువాత పద్మావతి అమ్మవారి అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ పూలు, అక్షతలతో, తులసి ఆకులతో పూజ చేసుకున్నాను. అలాగే గోవిందనామాలను కూడా చదువుకున్నాను. కనకధారా స్తోత్రం చదువుకున్నాను. ఏడు శనివారాల వ్రత కథ కూడా చదువుకున్నానండి. శ్రీరామనవమి పండుగ ముందు రోజు ఆరో శనివార వ్రతం చేసుకున్నాను. చాలా సంతోషంగా అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి ప్లీజ్ అండి. Thank you for watching friends.